బైబిల్లో నుండి యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుతున్నాను. నేను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యత గలవాడు, శాంతిమూర్తి, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఈ భూమిపైన నాయన అనేకమైన దుర్దినాలు, దుర్వ్యసనాలు, దుష్ట తలంపులు కలిగిన ఈ లోకంలో మేము బ్రతుకుతూ ఉన్నాం ప్రభువా. నాయన, ఇలాంటి దుర్దినాలలో బ్రతుకుతున్న మా జీవితాలలో దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క శాంతి, దేవుని యొక్క నెమ్మది అయ్యా ఒక మనిషి పొందాలి అంటే ఆ మనిషి చేయవలసిన పని ఈ దినమందైనను ఎంతో కోపాలతో మీ గుడ్డలు చింపుకుంటున్నారు, కానీ మీ హై బీపీలతో మీ శరీరాన్ని చీల్చుకుంటున్నారు. కానీ ఇదిగో మీరు చింపవలసింది మీ హృదయాన్ని. ఇదిగో హృదయములో చింపండి, హృదయాన్ని చింపి దేవుని తట్టు తిరగండి అని ప్రభా మరి ప్రవక్త అయిన యోవేలు మరి అంచె దినాలలో ఉన్న ఆనాడు ఇశ్రాయేలు ప్రజల యొక్క దుర్భరమైన జీవితాన్ని చూసి తన ప్రవక్త విలపిస్తున్న విలాపము తండ్రి. దేవా, మేము కూడా అలాంటి దుష్ట స్థితిలోనే ఉన్నామని చెప్పకనే చెప్పుకుంటూ నీ పాదాల దగ్గర నాయన బ్రతిమలాడుతూ ఉన్నాం. దేవా, కనికరించండి, దయ చూపించండి. యేసుక్రీస్తు నామం పేరట ఈ మాటలు మా హృదయాల్ని చించునట్లుగా, మా హృదయాలు బద్దలగునట్లుగా, మాలో ఉన్న రాతితనాన్ని తొలగించి నీ మాంసపు సుగుణాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, దేవుని యొక్క సన్నిధిలో యోవేలు ప్రవక్త ఈ రీతిగా ఆయన విలపిస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఈ దినమందైనను ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి. ఎందుకు అంటే పిల్లారా, మనము ఎలాంటి దినాలలో ఉన్నాము అంటే చూడండి, తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో అధ్యాయం ఎందుకు వచ్చే దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకుందాము.
అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకున్నాము తెలుసుకున్నాము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు,
ఏలయనగా చూడండి, మనుషులు స్వార్థప్రియులను, ధనాపేక్షకులను, బింకములాడువారును, అహంకారులను, దోషకులను, తల్లిదండ్రులకు అవిధేయులను, కృతజ్ఞత లేని వారును, అపవిత్రులను, అనురాగరహితులను, అతిద్వేషులను, అపవాదుకులను, అజితేంద్రియములను, క్రూరులను, సజ్జన ద్వేషులను, ద్రోహులను, మూర్ఖులను, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవముగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉందురు.
ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావమును ఎక్కువగా ప్రేమించువారు, దాని శక్తిని ఆశ్రయించలేని వారు ఉందురు.
ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. కాబట్టి ఎందుకు యోవేలు ప్రవక్త అంతగా విలపిస్తున్నాడు అంటే ప్రియులారా, దానికి కారణము మనం ఎలాంటి దినాల్లో ఉన్నాము అంటే పైకి భక్తి గలవారమే కానీ దేవుని శక్తి మన దగ్గరేమీ కనబడదు. కారణం ఏంటంటే గర్వాంధులై అండ్ గర్వాంధులుగా మనుషులు మారిపోయే ఇది దుర్దినాలన్నమాట. అందుకని అంచె దినములలో అన్నాడు. అంటే ప్రభు రాకడ వచ్చేటప్పుడు మనుషులు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు అంటే అహంకారులుగా ఉంటారు, స్వార్థప్రియులుగా ఉంటారు, బింకములాడుగా ఉంటారు, ధనాపేక్ష ప్రియులుగా ఉంటారు. అండ్ పైకి భక్తి గలవారుగా కనబడతారు, కానీ దేవుని యొక్క గుణగణాలు ఏమీ కూడా వారి జీవితాల్లో మనకి కనబడవు. ఇది అంచె దినాల్లో ఉన్న మనుషుల యొక్క స్థితి అన్నమాట. కాబట్టి ఇలాంటి వారు సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే గుడ్డలు చింపుకుంటారు. ఇంతకీ ఇంకా ఆ కోపం తీరకపోతే ఒళ్ళును కూడా చీరుకుంటారు కత్తులు పెట్టి. అంతేకాని ప్రభు యొక్క వాక్యం చెప్తుంది, మీరు చింపుకోవలసినవి మీ గుడ్డలు కాదు, మీ శరీరాన్ని కాదు, కానీ దేన్ని చింపుకోవాలంటే యోవేలు ప్రవక్త చెప్తూ ఉన్నాడు, మీ హృదయములను చింపుకోండి, మీ హృదయాలు చెరగనివ్వండి. ఏమండి? మీ హృదయాలు చెరగనివ్వండి. కాబట్టి ఇలా అపాయకరమైన దినముల్లో మనం ఉన్నాం. దుష్టుడు ఎవరిని మృంగుదమా, ఎవరిని వారిని కబలించి వారిని తినివేద్దామా అన్నట్లుగా కుటుంబాలు కుటుంబాలు ఈ రోజున వాడు ఏం చేస్తున్నాడు? తినేస్తూ ఉన్నాడు, తినేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కడవరి దినాలలో మనం నేర్చుకోవాల్సిన గొప్ప భాగ్యం లేక గొప్ప విద్య ఏమిటి అంటే ఉపవాసపు విద్య. ఏ విద్య అది? ఉపవాసం ఉండడం నేర్చుకోవాలి. అరే దేవుని కృప వలన ఎలా ఉన్నాను, దేవుని కృప వలన మేము ఎలా క్షేమంగా ఉన్నాం, అరే దేవుడు కృపిచ్చాడు కాబట్టి ఇంత ఆరోగ్యకరంగా బ్రతకగలుగుతున్నాం అనే కనీస కృతజ్ఞత లేని వారిగా మనుషులు అంచె దినాల్లో బ్రతుకుతారంట. ఏమండి? ఇక్కడ ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రియులారా చూడండి చూడండి ఆయన నలభై దినాలు ఉపవాసం చేశాడు. ఒక్కరోజు కాదు. ఆయన ఎవరు అంటే దేవుడు. దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దేవుడు మానవుడిగా అవతరించి భూమి మీదకి వచ్చి ఆయన ప్రభు కోసం బ్రతకాలి అనుకున్నప్పుడు నలభై రోజులు ఏం చేశాడంటే ఆయన ఉపవాసము చేశాడు, ఉపవాసం చేశాడు. ఏమండి, మనకి మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఆ విషయాలు మనకు కనబడతాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారే పాపం మరి ఆయనకి ఎంతమంది పిల్లలు ఉన్నారో, ఎంత ఎన్ని కుటుంబాలని పోషించాలో కదా. ఆయన ఎలాగా తన ప్రార్థనా జీవితాన్ని ప్రారంభించేవాడు అంటే ప్రతి దినముని మార్కు సువార్త ఒకటి ముప్పై ఐదులో ఉంటుంది, ఇంకా చాలా రాత్రి అయి ఉండగా. ఏమండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థనా జీవితాన్ని కనుక మనం చూస్తే ఏమండి, ఈ సర్వలోకానికి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థనా జీవితాన్ని కనుక మనం చూస్తే ఆయన పెందల కాడనే లేచి,
ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే
చూడండి, ఇంకా చాలాను చీకటిగా ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించుండు.
బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రా
దేవుని స్తోత్రం చెప్దాం. ఉందా ఈ అలవాటు?
యేసు ప్రభుల వారు కుమారుణ్ణి కుమార్తె చెప్పుకుంటున్న నీ జీవితంలో నా జీవితంలో ఈ అలవాటు ఉందా? వేకుజామునే లేచి ఎందుకు నీకు ప్రార్థన? ఏమండి, ప్రార్థన అవసరమేముంది నీకు అంటే వాక్యం చెప్తుంది ప్రియులారా, శోధనలో పడకుండానట్లుగా. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఏదైనా ఒక మాట చెప్పాడు అంటే అది నీ క్షేమము కొరకు. ఇచ్చేదంటే మరో గంటలో ఏం జరుగుతుందో నీకు తెలియదు, కానీ నీవు చనిపోయే దినం వరకు ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి నువ్వు ఎందుకు ఉపవాసం ఉండాలి, నువ్వు ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు నీ హృదయాన్ని చింపుకోవాలి, ఎందుకు నిన్ను నువ్వు తగ్గించుకోవాలి, ఎందుకు నీవు గోనుపట్టా ధరించాలి అంటే నీకు ముందుగా అపవాది అయిన సాతానుడు నీవు ఎప్పుడు దొరుకుతావో శోధించాలని ఎదురు చూస్తున్నాడు. వాడి కోరలకు నువ్వు చిక్కబడకుండా నిన్ను భద్రపరిచేది ఏమిటి అంటే ప్రార్థన. అది కూడా ఉపవాస ప్రార్థన. ఏ ప్రార్థన అది? ఉపవాస ప్రార్థన. ఇది కారణం ఏంటంటే, అందుకని పైకి భక్తి గలవారే. ఏమండి, ప్రార్థన ప్రదర్శన కాదు. ఏమండి, ప్రార్థన ఏంటి? ప్రదర్శన కాదు. అందుకని ఆయన అన్నాడు, మీరు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు రహస్యమందున్న మీ తండ్రి అన్నాడు. ఎవరు చూడాలి మీ ప్రార్థనని? మీ తండ్రి, మీ మీ సృష్టికర్త అయిన దేవుడు చూడాలి. అంతేగాని అయ్యో ఉపవాసం ఉన్నావా తల్లి, ఉపవాసం ఉన్నావా తమ్ముడా అని ఇతరులు చూడకూడదు. నీ ఉపవాసాన్ని ఎవరికి ప్రకటించాలి? నీ ఉపవాసాన్ని రహస్యముందున్న నీ తండ్రికి ప్రకటించాలి. అండ్ మొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారి నలభై దినాలు నీళ్లు లేకుండా ఆహారం లేకుండా గట్టిగా ఉపవాసం చేశాడు ఆయన. కారణం ఏంటంటే శోధనలో పడ కాబట్టి అపవాదిని జయించగలిగాడు ఆయన. అపవాదిని ఎందుకు జయించగలిగాడు? ఉపవాస ప్రార్థనలు బట్టి. ఏది మీ జీవితాల్లో ప్రార్థన ఎక్కడ కనబడుతుంది చెప్పండి? రోజుకి ఎన్ని గంటలు చేస్తున్నారు ప్రార్థన మీరు? వారంలో ఎన్ని రోజులు ఉపవాసం ఉంటున్నారు మీరు? శోధన కాకపోతే ఏమొస్తాయి? దరిద్రం కాకపోతే ఏమొస్తుంది నీ ఇంటికి? వ్యాధి కాకపోతే ఏమొస్తుంది నీ ఇంటికి? మరణం కాకపోతే ఏమొస్తుంది నీ ఇంటికి?
ప్రార్థన అనే కంచుంటే కదా ఇవన్నీ ఆగడానికి. తెగులు నీ గుడారమున్ సోకదులే పుత్రుడా. అంటే తెగులు నీ గుడారాన్ని సోకకుండా ఉండాలి, తాకకుండా ఉండాలంటే దాని చుట్టూ ఏముండాలి? ప్రార్థన అనే కంచి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడండి. దేవుడు నమ్మదగిన వాడు అని క్షేమంగా ఉంటున్నాడు వాడు అంటే వాడి వెనకాల ఉంటుంది అది ప్రార్థన. దేవుని స్తోత్రం చెప్పాలి. క్షేమం ఇచ్చేది ప్రార్థనే, నువ్వు తినే ఆహారం కాదు. అలాగని ఏ చెత్త పడితే ఆ చెత్త తినమని కాదు దాని ఉద్దేశం. ఏమండి, ఉపవాస ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన మాట. అందుకని యోవేలు అంటున్నాడు, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఎంతకాలం ఈ నాశనకరమైన గుంటలో పడి మీరు విలవిలలాడుతారు? ఈ దినమందైనను, ఈ అపాయకరమైన దినములలో, ఈ స్వార్థప్రియులు కలిగిన దినములలో, పైకి భక్తి కలిగి దాని శక్తిని ఆశ్రయించలేని ఈ దినాలలో మీ హృదయాన్ని మీరు చింపుకోండి, ఉపవాసం ఉండండి. అప్పుడు మీరు శోధనలు జయించగలుగుతారు. ఉపవాసం రహస్యమందు చేయండి, మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు. రెండవదిగా ఏమండి, అంతేకాదు పిల్లారా చూడండి, యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నెండు పన్నెండు అమ్మ.
శోధన సహించువాడు ధన్యుడు.
శోధన సహించువాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై
చూడండి చూడండి, వాడు శోధనలో నిలిచిన వాడై,
ప్రభు తన్ను ప్రేమించు వారికి
చూడండి, ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ రోజున నీవు చేసే ఉపవాస ప్రార్థన నిన్ను ఎలాంటి వ్యక్తిగా మార్చేస్తుంది అంటే, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం పదో వచనంలో ఇంకా స్పష్టంగా చెప్పాడు. ఇదే మాటను తీసుకుని వెళ్ళి అక్కడే
ఇదిగో మీరు శోధింపబడినట్లు
ఇదిగో మీరు శోధింపబడినట్లు.
అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు.
చూడండి, అపవాది ప్రభుకు ముందే తెలుసు, నీ మీదకి శోధన వస్తుంది అబ్బాయి, నువ్వు ప్రార్థనలో ఉండు, నువ్వు ఉపవాసం చేయి. కాబట్టి వాడు పది దినాలు మిమ్మల్ని శ్రమలో ఉంచుతాడు, సెలసాలలో ఉంచుతాడు, కష్టాల్లో ఉంచుతాడు, నిందల్లో ఉంచుతాడు, వ్యాధిలో ఉంచుతాడు. చదవండి.
పది దినములు మీకు శ్రమ కలుగును.
పది దినములు మీకు శ్రమ కలుగు, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏమండి, మరణం వరకు ఎలా ఉండాలి?
నమ్మకము.
నమ్మకంగా ఉండు. నా దేవుడు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధంగా జీవించా. పరిశుద్ధంగా ఉండడమే దేవుని చిత్తం.
కాబట్టి దేవుని కోసము బ్రతికే వాళ్ళు, దే దేవుని వాడుకునే వాళ్ళు కాదండి దేవుడికి కావాల్సింది. దేవుని కోసము వాడబడేవాళ్ళు. నమ్మకంగా ఉండు, నా కోసం నువ్వు వచ్చావు. నువ్వు ఎలా ఉన్నా భూమి మీద ఉన్నప్పుడు చచ్చిపోతావు నువ్వు ఒక రోజున. ప్రభు కోసం బ్రతుకు, ప్రభు కోసం చచ్చిపో అవసరమైతే పరలోకమందు నీకు జీవ కిరీటం దాచుబడి ఉంది, వాగ్దానం చేయబడి ఉంది. ఇక్కడ ఉపవాస ప్రార్థన ఎందుకు అంతటిదాకా తెచ్చుకోవడం? నువ్వు ఉండగానే క్షేమంగా ఉన్నప్పుడే దేవా ఈ జీవితం మీరిచ్చింది నాయన, ఈ ఆరోగ్యం మీరిచ్చింది, ఈ కుటుంబం మీరిచ్చింది, ఈ క్షేమం మీరిచ్చింది ప్రభువా, అయ్యా నాకు ఈ సహాయం చేయండి ఆయన ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థన చేసిన దినాలేవి? ఆలోచన చేయండి ప్రియులారా, జాగ్రత్తగా ఉండాలి. ఈ దినమందైనను మీ హృదయాలు ఏం చేయబడాలి? చింపబడాలి, చింపబడాలి ప్రియులారా. ప్రభు యేసు నీ లోపల కనబడాలి, నీ దేవుడు నీ హృదయంలో ఉండాలి. అందుకని భక్తులు హృదయమే నీ ఆలయం క్రీస్తు, నీ నామమని గానము విదితము కాదే వివరించినను వివరింపగనే పావన నామం కదా. దేవుని నామాన్ని ఏమండి ఎంత వివరించినా మనుషులు అర్థం చేసుకోకపోవడం కారణం ఏంటంటే ప్రార్థనాలేమి, ప్రార్థనాలేమి. ప్రిలారా, దేవుని వాక్యములో ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో, ఒకటి సాతాన్ని జయిస్తాం, శోధన జయిస్తాం. రెండు, దేవుని చేత ప్రతిఫలాన్ని పొందుకుంటాము. మూడు ప్రియులారా, దేవుని వాక్యాన్ని అంగీకరిస్తాం. ఏమండి, నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో నలభై రోజులు మోషే ప్రార్థన చేశాడు ఉపవాసంతో.
అతడు నలభై రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ నుండెను.
అక్కడ ఉండేను, అక్కడ ఆయన భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను.
ఆ ఆ ఆ
మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను.
ఆ ఆ దేవునికి స్తోత్రం కలుగునుగాక. నలభై దినాలు ఉపవాసం ఉండి ఏంటయ్యా సంపాదించుకున్నాడు అంటే దేవుని వాక్యాన్ని సంపాదించాడు మోషే గారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎన్ని సంవత్సరాల బట్టి చర్చ వస్తున్నావు, సంపాదించుకున్నావు దేవుని వాక్యాన్ని? ఉందా హృదయంలో దేవుని వాక్యము? నీ హృదయం అనే పలకల మీద రాయబడిందా దేవుని వాక్యము?
అండ్ ఉపవాసం ఉండుట వలన దేవుని వాక్యం మన హృదయంలోకి వస్తుంది. దేవుని వాక్యానికి మనం విధేయత చూపించగలుగుతాం. దేవుని వాక్యానికి మనం లోబడగలుగుతాం. దేవుని వాక్యం ప్రకారంగా జీవించగలుగుతాం. కారణం ఏంటంటే ఏంటి, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న దేవ వందనమయ్యా. ఏంటండి, నీ బాధలలో నెమ్మదిని ఇవ్వగలిగేది ఏంటి? వాక్యమే. కాబట్టి వాక్యం నీ హృదయంలో జ్ఞాపకంగా ఉండాలి. జ్ఞాపకార్థమైన వాక్యముగా నీవు స్వీకరించాలి. ఏ సమస్య వచ్చినా వాక్యాన్ని జోడించగలగాలి. ఏ పరిస్థితులు వచ్చినా వాక్యాన్ని మనం ఎత్తి పట్టగలగాలి. అండి, అపవాదిని జయించడానికి యేసుక్రీస్తు ప్రభువు వారికి ఉపయోగపడింది ఏంటి? వాక్యమే. వాక్యం ఇలా రాయబడింది పో అన్నాడంతే, వాడు వెంటనే పారిపోయాడు. ఏమండి, మన బలాన్ని చూసి సాతాను లొంగడండి. మన జ్ఞానాన్ని చూసి సాతాను లొంగడండి. మన యొక్క నైపుణ్యాన్ని చూసి సాతాను లొంగడండి. సాతాన్ని లొంగక తీసి తీయలేది ఏదైనా ఉంది అంటే అది నీ ఉపవాస ప్రార్థన ఒక్కటే. దేవుని వాక్యముతో మాత్రమే అపవాదిని మనం పంచగలుగుతాం, తుంచగలుగుతాం. వాక్యానికే వాడు భయపడతాడు. కానీ ప్రియులారా, ఏమండి, మోషే ఎర్రివాడండి, నలభై ఐదు రోజులు ఆహారం తినలేదు, నీళ్లు తాగలేదు. ప్రభు సన్నిధిలో ఆయన ముఖం చూస్తూ అలాగ ఉపవాసం ఉండిపోయాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన వలన ఏమొచ్చింది మోషేకి? దేవుని వాక్యం. ఆ వాక్యము చేతే ఇశ్రాయేలు ప్రజలు నలభై నలభై సంవత్సరాలు ఆయన నడిపించగలిగాడు. ఆ వాక్యముతోటే దేవుడితో ముఖాముఖి మాట్లాడగలిగాడు. వాక్యం అంటే దేవుడు, ఆయన వాక్ ఆయన మాటలు, ఆయన మాటలతోటే మనం మాట్లాడాలి. ఆయనతో మాట్లాడే విధానమే దేవుని వాక్యం. ప్రభా నువ్వు ఎలా సెలవిచ్చావు కదా అంటే ఆహా అలాగని ఆయన ప్రారంభిస్తాడు మాట్లాడడం కదా. కానీ అది సంపాదించుకోవాలి మనం. ఏమండి, మూడవదిగా, నాలుగవదిగా చూడండి, నాలుగవదిగా దేవుని యొక్క సన్నిధిలో మన ఎడల దేవుడు చేసిన వాగ్దానాల్ని దేవుడు నెరవేర్చే కాలం. దానియేలు మరి ఇరవై ఒక్క రోజు ఆయన ఉపవాస ప్రార్థన చేశాడు. ఏమండి, పదిమూడు ప్రకారముగా, ఏమండి, దానియేలు గ్రంథం పదిమూడు ప్రకారముగా ఆయన ఎన్ని ఎన్ని రోజులు?
ఏమండి? సాతానుతోటి గాబ్రియేలు మరి ఎంతో పోరాటం చేసి ఆ యొక్క విషయాన్ని తీసుకొచ్చింది. ప్రార్థన చేశాడు, అయ్యా మరి ఇశ్రాయేలు ప్రజలకు నువ్వు వాగ్దానం చేస్తావు, ఈ యొక్క ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా నీ యొక్క ప్రకటన ఇంకా నాకు రాలేదు, అయ్యా అవి మాకు బయలుపరచవా, ఎప్పుడు మమ్మల్ని విడిపిస్తావు, ఎప్పుడు మా స్వదేశానికి మమ్మల్ని తీసుకుని వెళ్తావు, నీ ప్రజలైన వారు మరలా నీ స్వదేశములు నిన్ను ఎప్పుడు ఆరాధిస్తారు అని ప్రజలందరి కోసము దానియేలు ఏం చేస్తున్నాడు?
మూడు ఆరు.
ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆలోచన చేయాలి కదా. కాబట్టి ప్రియులారా, ఐదవదిగా చూడండి, నాలుగవదిగా ఇతరుల కోసం మనము ప్రార్థన చేయవలసిన బాధ్యత దేవుడు మనకి ఉంచాడు. ఐదవదిగా చూడండి ప్రియులారా, దేవుని యొక్క ఉపవాస ప్రార్థన నాశనము నుండి మనుషుల్ని విడిపిస్తుంది. ఎస్తేరు ఉపవాస ప్రార్థన మరణములో ఉన్న ప్రజలందరినీ కూడా ఏం చేసింది? విడుదలనిచ్చింది. అండ్ ఎవరైనా చెప్తారా, అయ్యా ఆ రోజు మీరు చేసిన ప్రార్థన అసలు ఆ మరణానికి పోవలసిన నన్ను ఈరోజు సజీవుడిగా ఉంచింది. ఎస్తేరు గురించి ఏంటి, ప్రతి సంవత్సరం కూడా ఈమె కొరకు ఒక పండగ చేసుకుంటారు వాళ్ళు ఇశ్రాయేల్ ప్రజలు. కారణం ఏంటంటే ఏంటి, సంస్థానాలలో ఉన్న యూదుల్ని ఒక్కరోజునే చంపేయాలని హామాను ప్లాన్ చేశాడు. ఒక్కరోజునే ఒక యూదా జాతి భూమి మీద ఉండకూడదు అని నూట ఇరవై ఆసియా ఖండంలో ఉన్న నూట ఇరవై అండి ఆ వారి పరిధుల్లో ఉన్న పరిపాలనలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, యూదా ప్రజలందరూ ఒక్క దినాన్ని ఉరి తీయాలని వారు ప్లాన్ చేశారు. అండి వారి ఆలోచనలన్నీ కూడా తలకిందులు అయిపోయింది. దేని ద్వారా? మూడు దినాలు ఉపవాస ప్రార్థన. నీ ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, నీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, నీ ఒంటి నిండా ఎన్నో వ్యాధులు ఉన్నాయి. ఏమండి, ప్రార్థన చేసావా? ఎందుకు చేయవో తెలుసా? నువ్వు ఎందుకు చేయవో తెలుసా? వాస్తవానికి నువ్వు నమ్మలేదు కాబట్టి. బైబిల్ చెప్పింది, నేను అనలేదు. ఏమండి ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పది పద్నాలుగు ఆ మాట రాయబడింది, నమ్మని వారికి వారు ఎట్లు ప్రార్థన చేయదురు. నువ్వు ప్రార్థన చేయడం లేదంటే దేవుడు నమ్మలేదు నువ్వు. వాస్తవానికి నమ్మాను, అందుకే పైకి భక్తి అన్నాను నేను. పైకి భక్తి అంటే మనుషులు మెప్పించడం కోసం, మనుషులు మనుషులు నమ్మించడం కోసం. అండ్ చదువుతారా?
ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షించబడును, వారు విశ్వసింపని వానికి వారు ఎట్లు ప్రార్థన చేయదురు.
వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
అవును, ప్రభు నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళు రక్షణ పొందుతారు. అపవాది నుంచి రక్షణ, వ్యాధి నుండి రక్షణ, సమాజంలో రుగ్మతల నుండి రక్షణ. ఏమండి? కానీ నమ్మని వారికి వారు ఎట్లు ప్రార్థన చేస్తారు? ఏమండి, కష్టకాలంలో కన్నీరు కాచి ప్రార్థన చేస్తే సాయం చేసిన దేవుడు మన సుఖభోగాల్లో పడిపోయి పాపంలో పడిపోతూ ఉంటే చూడంటారా? మన కష్టాన్ని చూసిన దేవుడు మన పాపాన్ని కూడా చూస్తాడు. ఏమండి, ఇశ్రాయేలుని కాచువాడు కునుకడు, నీ ప్రతి అడుగు ఆయనకి తెలుసు. యోబు చెప్తాడు, దేవా నీవు దేవదూతల్ని కూడా నువ్వేం చేయడం లేదు, విడిచిపెట్టడం లేదంట. దేవదూతలను కూడా. అందుగురించే కదా నరకం చేశాడు. అరే నా నా లోకంలో ఉండే దూతలు కదా, ఎలగొడవే ఉందిలే అనలేదు ఆయన. వాళ్ళ కోసమే నరకం చేయబడింది. కానీ ఆ నరకానికి ఇప్పుడు ఎవరు వెళ్ళిపోతున్నారంటే మనుషులు వెళ్ళిపోతున్నారు. నరకం మనుషుల కోసం చేయబడింది కాదు వాస్తవానికి. తప్పు చేసిన దేవదూతలు శిక్షించడానికి చేయబడింది అది. కానీ ఇప్పుడు ఆ స్థలంలోకి ఎవరు వెళ్ళిపోతున్నారు? పరుగు పరుగునా మనుషులు వెళ్ళిపోతున్నారు, మనుషులు వెళ్ళిపోతున్నారు. అది ఆయన బాధ. పరలోకం నుంచి భూమి మీదకి ఆయన నరుడిగా రావడం కారణం అదే. అరే బాబా, అది మీకోసం చేయబడింది కాదు, మీరు అందులోకి వెళ్ళొద్దు అని ఆ నరక ద్వారానికి అడ్డుగా ఆయన నిలబడిపోవడానికి వచ్చాడు ఆయన. అందుగురించే ప్రయాసపడి భారమోసు సమస్య నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నాతో ప్రార్థన చేయండి, నా కాడి ఎత్తుకోండి. నీ మీద ఏ బరువు లేదు కాబట్టి నీ ఇష్టానుసారంగా ఎగురుతున్నారు, బరువు పెట్టుకోండి. సంఘం అనే కాడి మీ మీ భుజాలపై ఉండనివ్వండి. ప్రార్థన అనే భారం మీ మీద ఉండనివ్వండి. ఉపవాసం అనే భారం మీ హృదయాల్లో ఉండనివ్వండి. అప్పుడు మీ గుండెలు బరువెక్కుతాయి. అప్పుడు మీరు తల పైకి ఇసరు, ఇంకా మీరు గర్వాంధులుగా ఉండరు, మీరు స్వార్థప్రియులుగా ఉండరు. కారణం ఏంటంటే నా కాడి ఎత్తుకున్నారు కాబట్టి. మీరు ఎవరు కాడి ఎత్తుకున్నారు? నా కాడి ఎత్తుకున్నారు కాబట్టి అప్పుడు నాకులాగా మీరు కూడా ఆలోచించడం ప్రారంభిస్తారు, నాకులా చేయడం మీరు కూడా ప్రారంభిస్తారు. దేవుని సన్నిధిలో ప్రియులారా, చాలా ఉపవాస ప్రార్థన కొరకు మీరు యోనా వలె మరి ఏమండి ఏం చేయాలి? ఆ కష్టకాలాలలో అంటే గుర్తించాలి, గుర్తించాలి. రే ఈ శోధన మనకు రావడం కారణము నా పాపమే, నా పాపమే, నా పాపమే, నా అతిక్రమమే, నా అజ్ఞానమే, నా అంధత్వమే అని ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. అప్పుడు దేవుని సన్నిధిలో ద్వారా.